ఇండియా టెస్ట్ క్రికెట్ భవిష్యత్ ఏమైద్దా అని గాబరా పడ్డ చాలా మందికి నేనున్నాను అని చూపిస్తున్నాడు మన లేటెస్ట్ ప్రిన్స్ శుభం గిల్. హలో అండి, నా పేరు కింగ్ సతీష్. సో ఇండియాతో జరుగుతున్న England test match second match లో, మొదటి మ్యాచ్ లో కూడా శుభం గిల్ కెప్టెన్ అయ్యిండి ముందుండి సెంచరీ చేసి నడిపించాడు. బట్ ఆ మ్యాచ్ లో 5 సెంచరీలు చేసిన ఓడిపోవడం జరిగింది. కానీ సెకండ్ మ్యాచ్ ఎలా అయినా గెలవాలి అనే పట్టుదలతో ఖచ్చితంగా ఈ మ్యాచ్ ని గెలిచి చూపిస్తా అనేలాగైతే తను పర్ఫామ్ చేయడం జరుగుతుంది. మొదటి రోజు అయితే సెంచరీ చేసి నాటౌట్ గా నిలిచాడు. ఒక పక్కన 5 వికెట్లు కోల్పోయినా కూడా తను చాలా అంటే చాలా ఆత్మవిశ్వాసంతో ఆడి దగ్గరుండి పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఆడుతూనే ఉన్నాడు. తర్వాత కూడా సెకండ్ డే కూడా అది కంటిన్యూ చేస్తూ 269 పరుగులు చేశాడు. నిజంగా ట్రిపుల్ సెంచరీ కొడతాడేమో అని చాలా మంది ఆశగా ఎదురు చూసాము. బట్ అన్నెసర్లీ ఒక మంచి బాల్ గా అవుట్ అయిపోవడం జరిగింది. సో ఈ 269 పరుగుల్లో దాదాపు 30 ఫోర్లు ఉన్నాయి, 3 సిక్స్లు ఉన్నాయి. మొదటి 25 పరుగులు చేయడానికి 100 బంతులు తీసుకున్న అతను కేవలం 300 బంతులు దాటేసరికి 269 పరుగులు కొట్టేశాడంటే అది ఇంకా తర్వాత ఎలా రెచ్చిపోయాడో ఎలా ఆడాడో అనేది అయితే అసలు మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరేంద్ర సెహ్వాగ్ ట్రిపుల్ సెంచరీ చేసిన తర్వాత తర్వాత కరుణ్ నాయర్ ఏమో చేసినట్టున్నాడు. ఇప్పటి వరకు మన ఇండియన్ టీం నుంచి ట్రిపుల్ సెంచరీ రాలేదు. అది ఖచ్చితంగా మనకి ఏం చేస్తాడో చెయ్యాలని చాలా ఎక్స్పెక్ట్ చేసాం, ఆశగా ఎదురు చూసాం. కానీ ఒక మంచి బాల్ వల్ల తను ఫైనల్ అవుట్ అవడం జరిగింది. సో స్కోర్ అయితే ఒక రేంజ్ లో ఉంది. ఆల్మోస్ట్ 570 పరుగులు కొట్టారు ఇండియా టీము. మన రవీంద్ర జడేజా కూడా 86 పరుగులు కొట్టాడు. తను పాపం ఎప్పుడు కూడా సెంచరీకి ముందు అవుట్ అయిపోతాడు. చాలా మ్యాచ్లు మనం చూస్తున్నాము. ఈ మ్యాచ్ లో కూడా 86 పరుగులు కొట్టి ఉన్నంతసేపు చాలా బాగా ఆడి తను కూడా అవుట్ అవడం జరిగింది. ఇంకా మనం మొదట చెప్పుకున్నట్టయితే మొదటి రోజు అయితే మన జైస్వాల్ కూడా 87 పరుగులు చేసి అవుట్ అయిపోయాడు. సో ఫైనల్లీ మన team India Virat Kohli and Rohit Sharma లేకుండా ఎలా ఉండిద్దిరా బాబు టెస్ట్ భవిష్యత్ అని గాబరా పడుతున్న చాలా మందికి నేనున్నాను, మేమున్నాం అని చెప్పేసి మన వాళ్ళ ఆట తీరుతో నమ్మకం అయితే కలిగిస్తున్నారు. సో మంచి పొజిషన్ ఉంది ప్రస్తుతానికి. 570 పరుగులు అంటే మామూలు విషయం కాదు. చాలా అంటే చాలా మంచి పొజిషన్ ఉంది. అసలు ఈ టీం నాకు తెలిసి టెస్ట్ మ్యాచ్ సిరీస్ కొడతారా అనే విషయం పక్కన పెడితే కనీసం సరైన పోటీ ఇస్తారా అని డౌట్ అయితే నాకు ఖచ్చితంగా ఉండేది సిరీస్ మొదలైనప్పుడు. బట్ వీళ్ళ బ్యాటింగ్ తో అయితే ఆ డౌట్లన్నీ క్లియర్ చేస్తున్నారు. సో కొత్త టీం కాబట్టి, కొత్త కుర్రోళ్ళు కాబట్టి కొంచెం క్లిక్ అవడానికి టైం పడుతుంది అనుకున్నా, కానీ పర్ఫామ్ అయితే బాగా చేస్తున్నారు. అలాగే విజయాలు కూడా రావాలి, ఓన్లీ సెంచరీ చేయడం కాదు. అటుపక్క బౌలర్లు కూడా మంచిగా బౌలింగ్ చేసి వికెట్లు తీసి ఆపోజిట్ టీం మీద విజయం అనేది సాధించాలి. సో సెకండ్ innings England innings start అయింది. ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ 70 పరుగులకి 3 వికెట్లు కోల్పోయారు వాళ్ళు. సో ఆకాష్ దీప్ తీసుకున్నారు, బుమ్రాని తీసేసి తను 2 వికెట్లు తీయడం జరిగింది. అలాగే మన మహమ్మద్ షీరాజ్ కూడా ఒక వికెట్ తీశాడు. సో ఇలాగే మన వాళ్ళు వికెట్లు తీస్తూ ఇంగ్లాండ్ టీం ని తొందరగా ఆల్అౌట్ చేయగలిగితే 300 350కి మనకి మంచి లీడ్ అనేది దొరికింది.
మినిమం 100-150 పరుగులు మనకి లీడ్ వస్తే ఖచ్చితంగా ఈ మ్యాచ్ మనం గెలిచే ఛాన్సెస్ అయితే చాలా అంటే చాలా వరకు ఉన్నాయి. సో ఇంకా శుభం గిల్ గురించి ఎంత చెప్పినా తక్కువే. విరాట్ కోహ్లీ, రోహిత్ ఇద్దరూ లేని లోటు ఒక్కడే తీర్చేస్తున్నాడు. ఆ విషయంలో అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో తనకి మంచి భవిష్యత్తు ఉండాలని, సచిన్ టెండూల్కర్ గారి లాగా విరాట్ కోహ్లీ లాగా మంచి భవిష్యత్తు ఉండాలి, తను కూడా ఎన్నో సెంచరీ చేయాలి, చేస్తాడనే నమ్మకం అందరికీ అయితే కలుగుతుంది. సో తను దాన్ని నిలబెట్టుకోవాలి, ఎప్పటికీ ఇదే ఫామ్ లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుస్తుందా నేను మీ king Satish. Thank you for watching. Love you all.